Welcome to A one T V Telugu news. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ పట్టణ శివారులో నిర్మాణంలో ఉన్న జాతీయ రహదారి కల్వర్టు గుంతలో ముగ్గురు యువకులు పడిపోయి మృతి చెందారు. నర్సాపూర్ గ్రామానికి చెందిన నరసింహులు, మల్లేష్, మహేష్ బైకుపై తమ గ్రామానికి వెళుతుండగా అదుపు తప్పి ప్రమాదానికి గురయ్యారు. ఈ ఘటనకు సంబంధించిన స్థానిక పోలీసులు సన్నద్ధమై దర్యాప్తు ప్రారంభించారు.
హ్మ్.
నాయయ్యా
ఇద్దరు పెంచిగాలు ఉన్నారు.
నాయయ్యా నాయయ్యా మాతోని మాట్లాడతావా వీడు నాయయ్యా పలు.
ఆమెకు ఒకటే కొడుకు, ఇక పిల్లలు పిల్లలు ఏం లేదు. ఇక మా చెల్లెకేమో అంట.
ఎట్లా తెలియదు బేట పబ్లిక్ ఏంటికి వచ్చిండ్రు?
ఎందుకు వచ్చిర్రు?
ఏటికొచ్చిండ్రో ఏమో అర్థం కాదు.
యాడ నుంచి వచ్చిర్రు?
నరసపురంకి వెళ్ళి ఇది నారాయణఖేడకి వచ్చారు.
ఆహా! ముగ్గురు కలిసి వచ్చిర్రా?
ముగ్గురు అలా బామర్దులు తోలుకొని వచ్చారంట.
ఆహా!
ఊళ్ళోనే కదా అత్తగారు, అలా బామర్దులు తోలుకొని నరసపురం వచ్చారు, ఆకి నారాయణఖేడకి వచ్చారంట.
ఆహా! హ్మ్. ఆ!
నారాయణఖేడకి వెళ్ళి పోగా అలా వాళ్ళ బామర్ది సంత వాళ్ళ బామర్ది నడిపే వచ్చిందంట బండిని.
హ్మ్.
ఇద్దరు వాళ్ళు వెనక కూర్చున్నారట. ఇద్దరని బామర్దులు
హ్మ్. బావ.
ఈ బావ ఇక వాళ్ళ ముగ్గురు వాళ్ళ కుటి మా
హ్మ్. హ్మ్.
ఒకటే కుటుంబం లెక్కని వాళ్ళ
ఒకటే కుటుంబం.
ఆ!
మా మా చిన్ని
అక్కనిచ్చిర్రు అనుకో,
ఆహా!
బిడ్డని ఇచ్చిర్రు ఎత్తి
ఇద్దరు బావ మరుదులు, సొంత బావ మరుదులు ఇద్దరు కూడా.
ఆ!
మా వాళ్ళ అక్కని మా మరిదికి.
అందుకే ముగ్గురు అక్క చెల్లెళ్ళు.